భారము మోయుచున్న మొదటి మాట ప్రయాస పడుతున్నటువంటి వారు. ప్రయాస ఏంటి? ఆ ప్రయాస ఏ ప్రయాస గురించి ఆయన మాట్లాడుతున్నాడు? ఈ దినాల్లో చాలా మంది కుటుంబాన్ని ఈదలేక ప్రయాస పడుతున్నారు. కుటుంబంలోని పిల్లల జీవితాలను పెంచి పోషించలేక ప్రయాస పడుతున్నారు. ఒక స్టూడెంట్ ఎగ్జామ్లు రా పరీక్షలు రాసి మంచి మార్కులతో పాస్ అవ్వడానికి ఎంతగానో ప్రయాస పడుతున్నాడు. ఎగ్జామ్స్ రాసి లేదా చదువు అంతా ముగించుకున్న ఒక యవనస్తుడు, యవనస్తురాలు ఉద్యోగ ప్రయత్నాల కోసము ఎంతగానో ప్రయాస పడుతున్నారు. ఒక వ్యక్తి ఉదయం లేచి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు, రాత్రి ఎప్పుడో వస్తాడు. ఏంటయ్యా ఎక్కడికి వెళ్ళింటివి? కూలీ పని కోసం వెళ్ళానయ్యా. ఏ ప్రాంతానికి? ఎక్కడో వంద కిలోమీటర్ల దూరం. ఆ కూలీ పని చేయడానికి, డబ్బు సంపాదించడానికి, కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో ప్రయాస పడిపోతున్నటువంటి మనుషులు మన కళ్ళ ఎదుట ఎంతో మంది ఉండే ఉంటూ ఉన్నారు. మనం కూడా ఉదయం లేచినప్పటి నుండి పడుకునే వరకు డబ్బు కోసము ప్రయాస, తిండి కోసము ప్రయాస, పనుల కోసము ప్రయాస, ఆఖరికి నిద్ర కోసం కూడా ప్రయాస పడుతున్నారు ఈ దినాలు తెలుసా? ఎక్కువ టెన్షన్స్ ఎక్కువైపోయి, ఆలోచనలు ఎక్కువైపోయి రాత్రుల్లో నిద్ర పట్టక చాలా ఇబ్బందులు పడుతున్న వారు అనేకులుగా తయారైపోయారు. రాత్రి రెండు మూడు అయినా కూడా నిద్రపోరు. ఎందుకు నిద్రపోవట్లేదు? నిద్ర రాదు. ఎందుకు రాదు? టెన్షన్స్. రేపు ఏమవుతుందో అనే టెన్షన్, నా పిల్లల భవిష్యత్తు ఏమో అనే టెన్షన్, నా ఆరోగ్యం ఏమవుతుందో అనే టెన్షన్. ఈ టెన్షన్లు అన్నిటి చేత రాత్రుల్లో నిద్ర కూడా పట్టట్లేదయ్యా. ఉన్నారా ఇక్కడ ఎవరన్నా అలాంటి వాళ్ళు? భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నిద్ర మేలుకున్న వారు? ఇంకా కొంతమంది పాపానికి బానిసలైపోయిన వారు, ఈ లోక మాలిన్యాన్ని అంటుకట్టుకున్న వాళ్ళు, ఈ నిద్రకు దూరం అయిపోయిన వారు ఎందరో ఉంటూ ఉన్నారు. వాళ్ళ ప్రయాస వాళ్ళది. రకరకాల ప్రయాస పడుతున్నారండి. రకరకాల ప్రయాస. ఒక వ్యక్తికి ఉద్యోగం సంపాదించాలనే ప్రయాస, ఒక వ్యక్తికి మంచి మార్కులు సంపాదించాలనే ప్రయాస, మరో వ్యక్తికి మంచి డబ్బు సంపాదించాలనే ప్రయాస, మరొక వ్యక్తికి ఇల్లు కట్టాలనే ప్రయాస, మరో వ్యక్తికి పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలనే ప్రయాస. బ్రతుకంతా కూడా ఉదయం లేచినప్పటి నుండి పడుకునే వరకు శరీర రోగముల చేత, ఆర్థిక భారముల చేత, మనసుకు నెమ్మది లేక, సమాధానం లేక ప్రయాస పడిపోతూ ఇక నా బ్రతుకేంటంటున్నటువంటి వాళ్ళకి నా యేసు ఇస్తున్న ఆహ్వానం, నా యొద్దకు రండి.